ఈ ప్రభుత్వం ఈ విధంగా ఇచ్చాక మేయర్ గారికి కూడా తెలియజేశాం, మీ ప్రభుత్వంలో మనకు 4 సంవత్సరాల్లో మొన్న జరిగిన ఇయర్లో కూడా 400 కోట్ల చిల్లరి మన కార్పొరేషన్ డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం జగను వాడేశాడు, దానికి మీకు ఏమైనా లెక్కలు ఉన్నాయా అంటే లెక్కలు ఏం చెప్పలేనంటూ పరిస్థితి మేయర్ గారికి ఉంది. అధికారులు అందరూ లెక్కలతో చెప్పారు. సెంట్రల్ నుంచి వచ్చిన ఫండ్ తేలేకపోయారు. రాష్ట్రానికి మనకి పన్నుల ద్వారాగా పేద ప్రజలు కట్టిన పన్నుల ద్వారాగా ఉండిపోయిన అమౌంట్ కూడా 200 కోట్ల వరకు ఉండిపోతే ఆ బకాయిలు అక్కడ ఉండిపోయిన మనం ఏదైతే ఆన్లైన్ చేస్తే అది రాష్ట్ర ప్రభుత్వంకి వెళ్ళడం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు రావడం అనేది గత జగన్మోహన్ రెడ్డి పాలనలో చేసే విధానాన్ని మార్చి మన పార్టీ విధానాన్ని ఈవేళ తీసుకున్న దానికి కూడా సమాధానం చెప్పలేదు. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న అవినీతి పాలనకి త్వరలోనే అంతమవుతుందని ఈ కార్పొరేషన్లో కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో మేయర్ గారు టీడీఆర్స్కి అడిగితే అధికారులు సమాధానం చెప్పలేదు. ఏదైతే వాటర్ సప్లై ఉంటే వాటర్ సప్లై కూడా ఎవరు అధికారులు సమాధానం చెప్పలేదు. నెక్స్ట్ పెద్ద విశేషం ఏంటంటే నేను ముందస్తు ఆమోదం లేదని గత 2 కౌన్సిల్లో చెప్పి మేయర్ గారు ముందస్తు ఆమోదం అని ఒక గుర్రాల పార్క్ ఇచ్చి దానికి అడిగితే కాగితం మీద బొమ్మలు గీస్తున్నారు అనుకున్నానండి, అనుకోని నేను సంతకం పెట్టాను. కానీ గుర్రాల పార్క్ నా 3,50,00,000 ఇచ్చారని నాకు తెలియదంటే రేపు ఈ కార్పొరేషను ఏ విధంగా బొమ్మ కింద గీసి కార్పోరేషన్ కూడా తాకట్టేటేస్తే ఏటవుతుంది కాపాడాలని ఈవేళ వైఎస్ఆర్ కార్పొరేటర్లు కూడా మా పార్టీలో జాయిన్ అయ్యే కారణం. ఆ రోజు నుంచే మనోవేదన పడ్డారు కార్పొరేషన్లో. ఇటువంటి మేయర్ గారి బొమ్మ గీస్తున్నారంటే అక్కడ బొమ్మలు కాదు, అక్కడ రోడ్లు ఏ చేశారు. మేయర్ గారి బొమ్మ గీస్తారంటే ఆ పార్టీలో ఉండడం మంచిది కాదు, మీ పార్టీలోకి వస్తారని ఆహ్వానించి వచ్చిందంటే కేవలం చేసే విధానాలకి, జగన్ చేసే దొంగతనాలకి వీళ్ళు తోడుండి నడిపిస్తున్న నాయకులకి బుద్ధి రావాలని రేపు రాబోయే రోజుల్లో చట్టం దాని పని అది చేసుకెళ్తాం. ఈ జీవీఎంసీలో రేపు రాబోయే రోజుల్లో కూడా పేద ప్రజలకి అందరికీ అందుబాటులో ఉండే మా ప్రభుత్వం కంపల్సరిగా ప్రతి ఒక్కరికి కూటమి ప్రభుత్వం సేవలు చేయనందుకే మేము ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నాం. కానీ మాకు వ్యక్తిగత ఎజెండా ఏమీ లేదు. వాళ్ళగా దొంగలకి ఎంపీలకి టీడీఆర్స్ ఇచ్చి ఈ వాళ్ళకి దాన్ని బయటకు చెప్పకుండా అధికారులు కూడా మూసి భయపిస్తున్న ఈ ప్రభుత్వానికి ఇప్పటికే నౌకలు చెల్లాయి. రేపు రాబోయే రోజుల్లో కార్పొరేషన్లో నౌకలు చెల్లాయి. ఈవేళ కార్పొరేషన్లో మేయర్గా ఉంది ఇద్దరు డిప్యూటీ మేయర్లు, ఒక మేయర్ గారు ఆవిడ ఏదైతే నోటీస్ ఇచ్చారో ఆవిడ ద్వారాగా సభ జరుగుతుందో దానికి ముగ్గురు హాజరయ్యారండి. కారణం ఏంటంటే ఏమనంటే పేద ప్రజలకు న్యాయం చేస్తారంట. పేద ప్రజలకు న్యాయం చేయాలంటే బడ్జెట్ శాంక్షన్ అవ్వాలి కదా, బడ్జెట్ జరిగితే కదా. దానికి వాయిదా అయినందుకు ఆవిడ కూర్చొని ఎవరూ లేకుండా వెళ్ళిపోవాలని ఒక మంచి ఆలోచనతో ఆవిడ వచ్చింది. కానీ పేద ప్రజలు కానీ శాలరీలు కానీ అన్నీ పడాలంటే మనం కాపాడాలి అని మన కార్పొరేట్లు అందరూ హాజరయ్యి ఈవేళ బడ్జెట్లో కూడా బడ్జెట్ సమావేశం అనేది ప్రజాస్వామ్యంగా ఉండాలి కాబట్టి మేము ఆమోదించడం జరిగింది. దీన్ని అందరమే ఆమోదించాం. కానీ ఆ ముగ్గురు ఎందుకు వచ్చారో మాకు తెలీదు. బెంగళూరు అక్కడ పెద్ద కోట కట్టుకున్నారు జగన్ గారు. ఆ కోటకి ఎదురుగాట 20 కిలోమీటర్లు వీళ్ళందరినీ ఉంచుకునే పరిస్థితి ఈ కార్పొరేషన్లో పడ్డదంటే ప్రజాస్వామ్యం నల్లేదనేది దీనికి ఎజెండాగా నేను మాట్లాడుతాను. నువ్వు టికెట్ తీస్తే ఈవేళ వెళ్ళిపోతా.